ఈ రోజు సింగనమల్ల నియోజకవర్గంలో రైతు సంక్షేమమే మా ధ్యేయం అని ఓ నినాదంతో ఈ రోజు వరకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి చెరువుకి నీళ్ళు అందించాలన్న ధ్యేయంతో ప్రతి ఆయకట్టు చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు అందించాలన్న సంకల్పంతో ఈ ముందుకు వెళ్తున్న పరిస్థితిని చూస్తా ఉన్నాము ఈ సీజన్ కి సుబ్రమణ్య సాగర్ గేట్ ని ఈరోజు నీళ్లు విడుదల చేసి ఉట్లూరు గరుచింతలపల్లి కోమట్ కుంట్ల ఆ ఊర్లందరికీ కూడా మనము నీళ్లు ఇవ ఇస్తూ ఈ రోజు నీళ్లు విడుదల చేయడం జరిగింది మనందరికీ తెలుసు దాదాపు నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి కళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బొప్పేపల్లి చెరువుకి జియో తీసుకురావడం జరిగింది కేవలం జియో పేపర్ కి పరిమితం కాకుండా ఆ జియో ప్రకారంగా ఆ చెరువుకి నీళ్ళు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో కూడా ఈ రోజు జిల్లా స్థాయిలో ఐఏబి మీటింగ్ లో కూడా మనము ప్రస్తావించి మంత్రి గారి సహకారంతో ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గారి సహకారంతో మనము బొప్పేపల్లి చెరువు కూడా నీళ్ళు అందించాలని రోజు దాదాపు గతంలో కంటే ఎక్కువ మీటర్లు ఈ రోజు సుబ్బరయ్య సాగర్ దాదాపు పదకొండు పాయింట్ రెండు మీటర్లు ఈ రోజు నీళ్లు నిల్వ చేసి మనం ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని చూస్తా ఉన్నాం అంటే ఒక ప్రణాళిక బద్ధంగా ఎక్కడా కూడా రాజకీయాకి తోవలే తోవ లేకుండా ప్రతి రైతు బాగుండాలి ప్రతి ప్రాంతము బాగుండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక స్కెడ్యూల్ ప్రకారంగా ఇచ్చిన మాటని కేవలం పేపర్ రూపంలోకే కాకుండా ఆ వాగ్వాదాన్ని నిరూపించుకోవాలి రైతులకు నీళ్ళు అందించాలి దాదాపు బొప్పేపల్లి చెరువుకు నీళ్లు వస్తే పది పది పదిహేను పదహారు పల్లెలన్నీ కూడా మంచినీరు సాగునీరు అందించి వాళ్ళు స సుభిక్షంగా ఉంటారని ఆలోచనతో ఈ రోజు మనము నీళ్లు విడుదల చేయడం జరుగుతా ఉంది రైతులు ప్రజలు అందరూ కూడా చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మనం రైతులకు నీళ్ళు అందించిన కార్యక్రమాన్ని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేస్తా ఉన్నారు ఒక ప్రణాళిక బద్దంగా ఆయకట్టు ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ రోజు నియోజకవర్గం వారిగా కూడా దాదాపు మూడు కోట్ల పైన ఈ రోజు నిధులు కేటాయించి ప్రతి కెనాల్లో ఉన్నటువంటి సిల్క్ క్లీనింగ్ గాని జంగల్ క్లియరెన్స్ కానీ ని ఒక ఎక్కడైతే కాంక్రీట్ పరిస్థితి ఇబ్బందిగా ఉంటే అదనపు నిధులు కేటాయించి ఆ కాంక్రీట్ ఏసి ఈరోజు ఎక్కడ లేని షటర్లని కూడా మనము ఈరోజు నిధులు కేటాయించి షటర్లను కూడా ఏర్పాట్లు చేసి అంటే ఒక స్కెడ్యూల్ ప్రకారంగా ప్రతి ఆయకట్టుకి నీళ్ళు అందించాలి అనే ఒక ధ్యేయంతో ఈ రోజు ఇంత అద్భుతంగా ఒక ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యవస్థ మనం ఈ రోజు చూస్తా ఉన్నాం గతంలో చూసుకుంటే ప్రాంతాలకు రాజకీయం అంటిస్తూ ఒక ప్రాంతానికి ఇచ్చి ఇంకో ప్రాంతానికి ఇవ్వకుండా రాజకీయ కక్షలు ప్రేరేపించి ఫ్యాక్షన్ ప్రా ప్రేరేపించి జరిగినటువంటి మీరు చూశారు కానీ కూటమి ప్రభుత్వం ఒక నిబద్ధతో ప్రతి ప్రాంత రైతులు కూడా ముఖ్యము ప్రతి రైతుకి నీరు అందాలి ఎక్కడ ఎక్కడా వివక్ష లేకుండా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఈ రోజు ప్రతి చెరువుకి నీళ్ళు అందించాలి ప్రతి కుంటకి నీళ్ళు ఇవ్వాలనే అనే ధ్యేయంతో ముందుకెళ్తున్నాము ప్రజల సహకారంతో రైతుల సహకారంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా ఈ రోజు సుబ్రమ్య సాగర్ కి నీళ్ళు విడుదల చేయడం జరిగింది మీరందరూ కూడా గతంలో మొన్నంతా చూస్తా ఉన్నారు రాజకీయాలు ఎక్కడ కనిపించక ఎక్కడ గలాటాలు లేక ఈ రోజు ప్రశాంతంగా ఉన్న ఊర్లలో కూడా ఈ రోజు వైసీపీ ముఖ్య నాయకులు ఈ రోజు బయటికి వచ్చి అధికారికంగా ఈ రోజు పదమూడో తేదీని నీళ్లు విడుదల చేస్తున్నామని తెలియపరిచి అది కూడా ఏ సాంకేతిక లోపాలు ఉన్నాయో కూడా తెలుసు అక్కడ సౌత్ కెనాల్ గేట్ కూడా ఇరిగిపోయిన పరిస్థితిని తెలుసు అవి కూడా మనము సరి చేసుకుంటూ నిధులు కేటాయించుకుంటూ ఎక్కడ నీళ్లు ఇబ్బంది కాకూడదని మనం పనిచేస్తూ ఈ రోజు ఒక ప్రణాళిక బద్దంగా డేట్ ని ఫిక్స్ చేసుకోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా తుఫాను సాంకేతిక సంకే సంకేతాలు రావడం వల్ల మన ప్రాంతానికి కూడా ఇన్ఫ్లో తగ్గించాలని స్టేట్ వైడ్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవ్వడం వల్ల నాలుగు రోజులు మనకు కూడా అక్కడ ఇన్ఫ్లో తగ్గడం వల్ల మనం కూడా ఒక వాతావరణ సూచనల ప్రకారంగా ఈ రోజు ఆ నాలుగు రోజులు కూడా కొంచెం తగ్గించి ఈ రోజు నడిపించిన పరిస్థితిని తెలుసు అన్ని తెలిసి కూడా ఈ రోజు రాజకీయ కోణంలో ఈ రోజు బయటికి వచ్చి ఈ రోజు కెమెరా ముందు నిల్చొని ఆ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు పంటలు వేసుకున్నారు అదే రైతుకి రెండు మూడు పంటలు వేసుకునే ఆశని కలిగించింది కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గతంలో ఒక పంట పెట్టుకోవడానికి ఇబ్బంది పడే పరిస్థితిని రైతులందరూ కూడా ఈ రోజు ఏ ఊరికెళ్ళినా చెప్తారండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ రోజు రెండు మూడు పంటలు పెట్టుకోవచ్చు అని కూడా ఒక ఆశను కూడా క్రియేట్ చేసింది కూడా మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాం రైతులందరూ కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు ఈ రోజు పుట్లూరు మండలంలో కూడా వర్షాభావం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మనము ఈ స్కెడ్యూల్ ప్రకారంగా ఏదైతే వాటర్ అందిస్తా ఉన్నామో దాదాపు పదకొండు పాయింట్ రెండు మీటర్లు ఈ రోజు మనము పెట్టగలిగినాం గతంలో మీరు గత సీజన్ లో చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఎనిమిది మీటర్లు వరకే మనం నీళ్లు నిల్వ ఉంచగలిగినాం ఇక్కడ అంటే ఈ రోజు ఒక ధ్యేయంతో ఒక జియో ఇచ్చాం బొప్పేపల్లికి చెరువుకి అక్కడ వరకు చేరాలి ఖచ్చితంగా మాట ఇచ్చిన ప్రకారంగా రైతులు కూడా బాగుండాలని చెప్పి ఈ రోజు నిల్వన్ నీటినన్నింటినీ కూడా సక్రమంగా ప్రతి డిస్ట్రిబ్యూటరీ దగ్గర కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ రైతులతో మాట్లాడుకొని ఈ రోజు ఒక ప్రణాళిక బద్దంగా చేస్తున్నటువంటి ప్రక్రియను కూడా విమర్శిస్తూ ఈ రోజు రైతులని ప్రేరేపించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న పరిస్థితి వైసీపీ ప్రభుత్వం అందని కూడా తెలియజేస్తా ఉన్నాం చేతనైతే మీరు గతంలో ఎప్పుడైనా ఇంత నీళ్లు వదిలినారా అనేది మీకు సవాళ్ళు ఇస్తున్నాం ఏ రైతు కూడా గతంలో సంతోషంగా ఉన్నారో నేను తెలియజేస్తా ఉన్నా అడుగుతా ఉన్నాను మిమ్మల్ని సింగనమల నియోజకవర్గంలో అతిపెద్ద చెరువు సింగనమల్ల చెరువు లోకలైజేషన్ చేశామని అబద్ధపు జియోలు తీసుకొని వచ్చి నలభై యాభైకు చెరువులు నింపుతామని చెప్పి జియోలు తీసుకొచ్చిన వాళ్ళు మీరంతా కూడా ఎక్కడ పోయినారు ఆ రోజు ఒక్క చెరువు అన్న నింపినారు ఆ జియో ప్రకారంగా ఈ రోజు వరకు కూడా ఆ జియో ఎక్కడా కూడా వ్యాలిడ్ లేదు ఆ జియో ఏ రకంగా మీరు తీసుకొచ్చారో కూడా ప్రజలు తెలియలేని పరిస్థితి అబద్ధపు హామీలు పేపర్ కి పరిమితమైనటువంటి జియోలు తీసుకొచ్చి మీరు రైతులు మోసం చేశారు ఈ రోజు ఒక నిబద్ధతతో రైతు బాగుండాలి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రైతు సంతోషంగా ఉంటే రాష్ట్రం సంతోషంగా ఉండదు ఉంటుందని నినాదంతో ఈ రోజు రైతు కోసం పనిచేస్తా ఉన్నాను కొన్ని కోట్ల రూపాయలు ఈ రోజు కేవలం సింగన్మల్ నియోజకవర్గానికి కేటాయించి జంగల్ క్లియరెన్స్ కానీ సిల్ క్లియర్ క్లియరెన్స్ కానీ క్షేత్ర స్థాయిలో కెనాల్ కిందికి గేట్ వరకు కూడా తిరిగి చేసినటువంటి వ్యక్తులం మేము మీరు ఏనాడైనా కెనాల్ చుట్టూ తిరిగారండి అండి ఒక ఒక్కగా ఒక్కసారైనా మీరు చెరువులోకి దిగారండి తెలియజేస్తా ఉన్నాను ఇష్టానుసారంగా మీరు ఏదో రాజకీయాల్లో ఎవరు మాట్లాడట్లేదు అనుకుంటే ప్రజల పక్షాన ఉన్నది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రజల సంక్షేమం కోసం అనేక స్కీమ్స్ ని తీసుకొచ్చి వెల్ఫేర్ స్కీమ్స్ ని గ్రామ స్థాయిలో అందుతున్నాయా లేదా అని తిరిగి మరి చూస్తున్నటువంటి వ్యక్తులం కూటమి ప్రభుత్వం మా లాంటి నాయకులంతా కూడా ఈ రోజు ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నారు తూతూ మంత్రం కింద మీరు రోజుకు ఒక ప్రెస్ మీట్ పెట్టించి ప్రజలను మభ్య పెట్టాలనుకుంటే ప్రజలు ఎవరు కూడా ఊరుకోరు ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి మీరు చేతనైతే సలహాలు ఇవ్వండి సూచనలు ఇవ్వండి ఆ ప్రకారంగా మేము కూడా ముందుకు వెళ్తాము ఇంకా ఎన్నో కుంటలు ఉన్నాయి దానికి కూడా జియోలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడ కూడా ఆయకట్టులు ఉన్నాయి ఆ ఆయకట్టుకి ఎలా మనం ముందుకెళ్లి తీసుకోవాలా మీరు కూడా సూచనలు ఇవ్వండి రైతు బాగుండాలంటే సూచనలు ఇవ్వండి మేము పని చేస్తాం ఈ రోజు అధికారంలో ఉన్నాం మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు ఏం చేశారండి ఈ రోజు వచ్చి తూతు మంత్రం కింద ధర్నాలు చేస్తా ఉన్నారు ఏదో మీకు అధికారం ఇన్ఛార్జ్ ఇచ్చినారు కదా అని చెప్పి ఈ రోజు వైఎస్ఆర్ సిపి నాయకులు జెండాలు పట్టుకొని తిరుగుతా ఉన్నారు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు మీరు ప్రజల గురించి ఆలోచన చేయండి రాజకీయాల గురించి కాదు ఊరుకుంటున్నాం కదా అని చెప్పి ఇష్టానుసరంగా మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితే లేదు క్షే నుంచి మనం నీళ్లు ఎలా తీసుకురావాలి ఎలా కేటాయించాలి అనే దాని మీద చాలా ప్రణాళికబద్ధంగా బద్దంగా ఈ రోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజు కెనాల్ మీద ఉండి మరి చెరువుల దగ్గర ఉండి మరి ఈ రోజు చేస్తా ఉన్నాము ప్రజలకు కూడా రైతులకు కూడా ఒకే మాట తెలియజేస్తా ఉన్నాం మీరు బాగుంటే మేమంతా బాగుంటామని నమ్మే కూటమి ప్రభుత్వం ఇదంతా కూడా ఖచ్చితంగా మీ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ధ్యేయంతో కూడా పనిచేసి ముందుకెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఆ రాజకీయాల గురించి ఎక్కువ తెలిసినటువంటి వ్యక్తి ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఒక ముఖ్య నాయకులు వైఎస్ఆర్ సిపిలో ఈ రోజు చేరి అనవసరంగా రాజకీయాలు చేస్తున్నారు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నిన్న గాని మొన్న పుట్లూరు మండలంలో మోడల్ స్కూల్లో కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోకి మీరు ఎలా దౌర్జన్యంగా వెళ్తారండి పిల్లల చేత సంతకాలు ఎలా పెట్టించుకుంటారండి మీరు వాళ్ళకి తెలియదన్న ఒక వ్యవస్థలో ఒక ఎడ్యుకేషన్ వ్యవస్థలో రాజకీయాలు ఉండకూడదని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రణాళిక బద్దంగా ముందుకు వెళ్తా ఉంటే ఒక మంత్రిగా పనిచేసినటువంటి మీరు ఈ రోజు స్కూళ్లలోకి దౌర్జన్యంగా వెళ్ళి పిల్లల చేత కోటి సంతకాలు పెట్టించుకోవడం ఏంటండి మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను ఇంకేమైనా అవసరాలు ఉన్నాయా ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి గాని మొన్న నాయనపల్లికి నా పన్నెండు సెంట్లు మాత్రమే ఆడికే కి ఉన్నాయి వేరైతే ఈ ఎస్సీ రైతులు పశువుల కోసము దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ పశువుల కోసము ఆశ్రమంగా దాన్ని ఒక చిన్న షెడ్ కట్టుకుంటా ఉంటే ముప్పై సంవత్సరాల నుంచి అవి వానకి ఎండకి అంత కింద పడి ఆ భూమిలో అంతా అలా ఉందంటే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి పశువులకు అండగా ఉండి షెడ్లు కట్టించుకున్నామని చూసి అది ప్రభుత్వ భూమి అండి ప్రభుత్వ భూమిని ఈ రోజు రాజకీయ కోణం చేసి ఈ రోజు వాళ్ళని ప్రేరేపించి ఈ రోజు హత్య రాజకీయాలు కి ప్రేరేపిస్తా ఉన్నారు మీరు ఒక ఇంత ఎక్స్పీరియన్స్డ్ పొలిటీషియన్ తెలీదా అండి మీకు ఇదంతా తెలిసి కూడా మీరు అనవసరంగా మీరు హాస్పిటల్లోకి వెళ్ళి మీరు ప్ర ప్రెస్ మీట్లు పెట్టి చేతులు దులిపేసుకొని ఇంకా ప్రోగ్రాంకి వెళ్ళిపోతారు అంటే నిజానిజాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా మాట్లాడాలంటే చాలా ఉన్నాయి ఏమంటే మేము ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మీలాంటి అనవసరమైన వార్తలకు గానీ స్పందించే అవసరం లేదని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారి గాని మోడీ గారిని గాని పవన్ కళ్యాణ్ గారిని అనే పరిస్థితి ఉండకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో చిన్న పిల్లలు కూడా బయటకు వచ్చి చెప్తారు స్కూళ్ళల్లో ఎలాంటి రాజకీయాలు చేశారో చిన్న పిల్లలు వచ్చి చెప్తారు రైతులకి ఎంత మోసం చేశారో రైతులంతా బయటకు వచ్చి చెప్తారు అందుకే మీరు ఈ రోజు ఈ స్థానంలో ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను మేము కష్టపడి ఈ రోజు రైతులకు కానీ ప్రజలకు కానీ అన్ని వర్గాల ప్రజల మెప్పు పొంది ఈ రోజు వాళ్ళకి పనిచేయాలనే ఆకాంక్షతో అంటే మీరు వ్యవస్థనంతా అతలాకుతలం చేసిన వ్యవస్థని ఈ రోజు జీరో నుంచి మేమంతా మొదలు పెట్టుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాము దాన్ని మీరందరూ కూడా సహకరించాలి సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ ఏమైనా అనవసరమైన ప్రెస్ మీట్లు గాని అనవసరమైన రాజకీయ ప్రేరేపణలు గానీ రెచ్చగొట్టే సమస్యల నుండి తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రజలందరు సైతం కూడా తిప్పికొట్టే పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ రైతులకు ముఖ్యంగా వాళ్ళు సంతోషంగా ఉండాలని ఈ రోజు చేసినటువంటి కార్యక్రమంలో కూడా ప్రజలందరూ కూడా చాలా చాలా హర్షం వ్యక్తం చేశారు ఈరోజు విత్తనాల్ని కూడా ఓ రాజకీయ కోణంలో తీసుకెళ్ళి రేపు రిజిస్ట్రేషన్స్ వచ్చి విత్తనాలు కూడా రేపు వస్తున్నాయంటే ఈ రోజు వెళ్ళి ధర్నాకు కూర్చుంటారు అంటే మీ పొలిటికల్ స్టాండ్స్ ఎవరికి తెలియకుండా ఉండవండి ఇన్నేళ్ళు మీరు ఎక్స్పీరియన్స్డ్ రాజకీయ నాయకులు కాబట్టి ఇలాంటివన్నీ మీకు విద్యతో పెట్టిన విద్య వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా అలాంటివన్నీ కూడా ఈ పొలిటికల్ స్టాండ్స్ ని ప్రజలందరూ కూడా చూసి చూసి అలసిపోయారు ఈరోజు ప్రజలకు అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి దాన్ని క్షేత్ర స్థాయిలో తిరిగి చేస్తున్నటువంటి వ్యక్తిని నేను చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈరోజు వాళ్ళ ఆ నిర్ధ దిశానిర్దేశంతో ఈరోజు మా లాంటి యువప్రతిని ప్రతినిధులు దళిత మహిళలు ఈ రోజు అందరు కూడా ముందుకు వచ్చి ఈ రోజు కష్టంగా ఈ రోజు వ్యవస్థ అన్ని కూడా నిర్మించుకొని ముందుకెళ్లే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇంతగానో ఆదరించి ఆశీర్వదించినటువంటి రైతులకు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇంతటి సమస్య వచ్చిన అంటే వారం రోజులు కొంచెము లేట్ అయినప్పటికీ కూడా ప్రజలు రైతులు నాకు చాలా బలం తెలిపారు సాంకేతిక లోపాలు రాష్ట్రం అంతా జరుగుతా ఉన్నప్పటికీ వాళ్ళు నాకు ధైర్యం ఇచ్చి కరెక్టుగా మనము పదమూడో తేదీన మంచి రోజమ్మ ఖచ్చితంగా పెట్టుకున్నామని ప్రజలు రైతులు అనుకొని ఈ రోజు మేమంతా కూడా ముందుకు వచ్చి ఇంతటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చాము ఖచ్చితంగా బొప్పేపల్లి చెరువుకి నీళ్ళు అందించే వరకు కూడా ఈ రోజు ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తా